నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో నియోజకవర్గాల మార్పుతో మళ్లీ అధికారం పట్టేద్దామని ప్లాన్ చేసిన సీఎం జగన్కి షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. 2 రోజుల క్రితమే ఆమంచి పార్టీకి బాయ్ చెప్పారు. తాజాగా మరో షాక్ తగిలింది. అనంతపురం జిల్లా కీలక నేత ఎమ్మెల్సీ మహమ్మద్ ఇక్బాల్ వైసీపీకి రాజీనామా చేశారు. తన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. శాసనమండలి చైర్మన్కు తన రాజీనామా పత్రాన్ని పంపించారు. తన రాజీనామాను వెంటనే ఆమోదించాలని కోరారు. వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశారు. మాజీ పోలీస్ అధికారి అయిన మహమ్మద్ ఇక్బాల్ గత ఎన్నికల్లో హిందూపురం అసెంబ్లీ నుంచి పోటీ చేశారు. బాలకృష్ణ చేతిలో ఓటమి పాలైన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆయనకు వైసీపీ అధినేత జగన్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. హిందూపురం ఇన్ఛార్జిగా కొనసాగారు. 4 ఏళ్ల వరకు పనిచేసిన తర్వాత ఆయన స్థానంలో దీపికను ఇన్ఛార్జిగా నియమించడంతో ఆయన మనస్తాపానికి గురయ్యారు. తనకు ఎక్కడో ఒక చోట ఎమ్మెల్యే సీట్ ఇస్తారని ఆశించిన ఇక్బాల్ పేరును జగన్ మరెక్కడా పరిశీలనలోకి తీసుకోలేదు. హిందూపురం నియోజకవర్గంలో మొదటి నుంచి వైసీపీలో 3-4 వర్గాల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతూ ఉంటుంది. కర్నూలు జిల్లాకు చెందిన ఇక్బాల్కు వ్యతిరేకంగా పార్టీ నేతలంతా జతకట్టారని అంటున్నారు. ఆగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్ నవీన్ నిచ్చల్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ ఘనీ, కొండూరు వేణుగోపాల్ రెడ్డి లాంటి బలమైన నేతలంతా కలిసి స్థానికులకే టికెట్ ఇవ్వాలన్న డిమాండ్ చేస్తూ వచ్చారు. అయితే ఇక్బాల్ను తప్పించిన వైసీపీ హైకమాండ్ స్థానికురాలు కానప్పటికీ బీసీ మహిళ కోటాలో దీపికకు సీటిచ్చారు. ఆమె భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో రెండు వర్గాలు కలిసి వస్తుందన్న అంచనాతో అభ్యర్థిని ఖరారు చేశారు. అయితే ఇక్బాల్ను పరిగణనలోకి తీసుకోలేదు. అలా అని దీపిక పైన ఎక్కడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ లేదంటారు. టికెట్ ఇస్తామని ఏడాది క్రిందటి వరకు నమ్మించారని, ఇప్పుడు అవమానించారని ఆయన భావించారు. పార్టీ కోసం తానెంతో పనిచేశానని, వర్గ పోరాటాలను అణిచివేశానని ఇక్బాల్ ఆవేదన వ్యక్తం చేశారు. హిందూపురంలో బాలయ్య పైన పోటీ చేసిన ఇక్బాల్కు 74,676 ఓట్లు పడ్డాయి. 42% ఓట్లు ఇక్బాల్కు వచ్చాయి. ఇక్బాల్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుకు పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేశారు. ఆయన TDP లో చేరతారని అంతా అంటున్నారు. హిందూపురంలో మాత్రం ఇక్బాల్ రాజీనామా అంశం హాట్ టాపిక్గా మారింది. 2027 మార్చి వరకు తనకు ఎమ్మెల్సీ పదవి ఉన్నప్పటికీ వ్యక్తిగత కారణాలతోనే ఈ పదవికి రాజీనామా చేస్తున్నట్టు ఆయన వెల్లడించారు. వారం రోజుల్లో TDP లో ఆయన చేరనున్నట్టు తెలుస్తుంది. ఆ పార్టీ అధినేత చంద్రబాబు సమక్షంలో ఇక్బాల్ కండువా కప్పుకోనున్నారు. తాజా పరిణామాలతో హిందూపూర్లో బాలయ్యకు మెజార్టీ పెరుగుతుందని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.